Hello friends, welcome to my channel. Today tomato రైస్ని బిర్యానీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసుడు బాస్మతి రైస్ని తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసి వారబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లోకి బిర్యానీ సరుకులన్నింటినీ తీసుకుని పెట్టుకోండి. ముందుగా మనం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న బిర్యానీ సరుకుల్ని అందులో వేసుకోవాలి. బిర్యానీ సరుకులు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత అందులోకి కారం, జీలకర్ర ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి రైస్ని బాగా ఉడకనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, రైస్ అయితే ఎంత చక్కగా ఉడికిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.